జ్యోతిష్య శాస్త్రంలో పుట్టుమచ్చలకు ప్రాధాన్యత ఉంది. శరీరంలోని కొన్ని భాగాలలో పుట్టుమచ్చలు ఉండటం శుభప్రదంగా భావిస్తారు. ఈ కథనంలో అలాంటి ఐదు ప్రదేశాల గురించి తెలుసుకుందాం. జ్యోతిషశాస్త్రంలో పుట్టుమచ్చలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. పుట్టుమచ్చలు వ్యక్తి భవిష్యత్తు, స్వభావానికి సంకేతంగా పరిగణించబడతాయి. పుట్టుమచ్చల వలన కేవలం అందం పెరగడమే కాకుండా విధి, కర్మలతో కూడా లోతైన సంబంధం ఉంటుంది. శరీరంలోని కొన్ని ముఖ్యమైన భాగాలపై పుట్టుమచ్చలు ఉండటం శుభప్రదంగా భావిస్తారు. అలాంటి వారు జీవితంలో సంపద, విజయం, గౌరవం, సంతోషం పొందుతారు. పురాణాలు మరియు సాముద్రిక శాస్త్రాల్లో కూడా ఈ విషయాల గురించి ప్రస్తావించబడింది. ఇప్పుడు శరీరంలోని ముఖ్యమైన భాగాలలో పుట్టుమచ్చలు ఉన్న వ్యక్తులు ఎలా అదృష్టవంతులవుతారో తెలుసుకుందాం. ఈ ప్రదేశాల్లో పుట్టుమచ్చలు ఉంటే లక్కీ. సాముద్రిక శాస్త్రం ప్రకారం నుదుటిపై పుట్టుమచ్చ ఉన్న వ్యక్తి అదృష్టవంతుడు. వీరు చాలా తెలివైనవారు, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం ఎక్కువగా ఉండి జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. సమాజంలో గౌరవాన్ని పొందుతారు. అదృష్టం వీరి వెంట ఉంటుందన్నది చెప్పవచ్చు. రెండు. కుడి అరచేతిపై పుట్టుమచ్చ. కుడి అరచేతిపై పుట్టుమచ్చ ఉన్నవారు చాలా అదృష్టవంతులు. సాముద్రిక శాస్త్రం ప్రకారం వీరు డబ్బు కొరతను ఎదుర్కొనరు. కష్టపడి పనిచేస్తారు. మంచి వ్యాపారవేత్తలు, అధికారులు అవుతారు. ఆర్థికంగా నిలకడగా ఉండి ఆకస్మికంగా ధనలాభం పొందే అవకాశం ఉంటుంది. మెడపై పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు నాయకత్వ లక్షణాలతో మెరుగైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఇతరులను ఆకర్షించగలరు, పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. వీరి జీవితం సంతోషకరంగా ఉంటుంది. నాలుగు. అరికాళ్లపై పుట్టుమచ్చ. సాముద్రిక శాస్త్రం ప్రకారం అరికాళ్లపై పుట్టుమచ్చ ఉండటం శుభప్రదం. అలాంటి వ్యక్తులు ప్రయాణాలను ఇష్టపడతారు. దేశ విదేశాల్లో విహారాలు చేస్తారు. తెలివితేటలు ఎక్కువగా ఉండి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా గౌరవం లభిస్తుంది. ఐదు. నాభి దగ్గర పుట్టుమచ్చ. నాభి ప్రాంతంలో పుట్టుమచ్చ ఉండటం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది సంపద, విలాసానికి సంకేతంగా భావిస్తారు. అలాంటి వ్యక్తులు జీవితం మొత్తాన్ని విలాసవంతంగా గడుపుతారు. సంతోషంగా ఉంటారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమాచారం సూచనార్థమే. పుట్టుమచ్చలు జీవిత విధిని పూర్తిగా నిర్ణయించవు. కష్టపడి పనిచేయడం ముఖ్యం.